మనం రోజు చూసే వాడే మన ఇండియన్ కరెన్సీ అంటే ధనలక్ష్మి అనమాట. అసలు ఈ డబ్బులు తయారు చేయడానికి మన ఇండియన్ గవర్నమెంట్కి ఖర్చు ఎంత అవుతుంది అంటే ఒక్కొక్క కాగితానికి ఎంత ఖర్చు అవుతుంది తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదండి. నాకు అలాగే ఆతృత అనమాట. కాబట్టి నేను తెలుసుకున్నాను. అంటే మనం తెలుసుకున్న విషయం పది మందికి చెప్పాలి కదా, చెప్పకపోతే మనకు నిద్ర పట్టదనమాట. దాని గురించి అనమాట ఈ వీడియో. ఈ పది రూపాయల నోటు తయారు చేయడానికి మన ప్రభుత్వానికి తొంభై ఆరు పైసలు ఖర్చు అవుతుందండి. అలాగే ఈ ఇరవై రూపాయల నోటు తయారు చేయడానికి తొంభై ఐదు పైసలు ఖర్చు అవుతుందన్నమాట. అంటే పది రూపాయల నోటు మీద ఇరవై రూపాయల నోటుకి ఖర్చు తక్కువ అవుతుంది. అలాగే యాభై రూపాయల నోటు తయారు చేయడానికి రూపాయి పదమూడు పైసలు ఖర్చు అవుతుందండి ప్రభుత్వానికి. అలాగే ఈ వంద రూపాయల నోటు తయారు చేయడానికి రూపాయి డెబ్బై ఏడు పైసలు ఖర్చు అవుతుందండి. అలాగే ఈ రెండు వందల రూపాయల నోటు తయారు చేయడానికి రెండు రూపాయల ముప్పై ఏడు పైసలు ఖర్చు అవుతుందండి. అలాగే ఈ ఐదు వందల రూపాయల నోటు తయారు చేయడానికి రెండు రూపాయల యాభై ఏడు పైసలు ఖర్చు అవుతుంది అనమాట అండి. చాలామందికి ఉంటుంది డౌట్ ఏంటంటే ఈ కరెన్సీ తయారు చేయడానికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకోవాలని ఉంటుంది కదా. నేను అందుకని తెలుసుకున్నాను. కాబట్టి ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఎప్పటి నుంచో డౌట్ ఉంటుంది కదా అసలు ఈ కరెన్సీ తయారు చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది ప్రభుత్వానికి అని. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, పాపం వాళ్ళు కూడా తెలుస్తుంది కదా ఈ కరెన్సీ తయారు చేయడానికి ఎంత ఖర్చు అవుతుందని. అలాగే వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో చేయాలి మరి.